సర్వాధికారైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. ఆ దేవుని యొక్క కృపచేత మీ అందరూ కూడా ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఈరోజు దేవుడు మనకు అందించిన వాక్య సందేశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. వాక్యంలోకి వెళ్ళే ముందు మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాక్యానికి లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించుడుగాక. Praise the Lord. ఇక వాక్యం, నేటి వాక్య అంశము తగ్గించుకొనిన జీవితము. హల్లెలూయా. తగ్గించబడిన జీవితము లేక తగ్గించుకొనిన జీవితము అన్న అంశం మీద కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ యొక్క సమయంలో వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందామండి. సర్వశక్తిమంతుడైన దేవానికి వందనములు. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇదిగో నాయనా, ఉన్నవాడు అనువాడు నిత్యము మాతో ఉన్నవాడు నీవే కనుక అయ్యా, నీ మాటలు ప్రకటించుటకు ఏమాత్రం కూడా అర్హత లేని వారము. అయ్యా, నీ శక్తి కలిగిన ఆశీర్వాదం మాకు దయచేయండి, ఆత్మ మాకు దయచేసి అయ్యా, చెప్పేవారు విన్నవారికి కూడా నీ దీవెనలు అందించమని, ముఖ్యంగా నాయన నీ నామం ధరించుకున్న మేము మా క్రైస్తవ జీవితంలో తగ్గింపు కలిగిన జీవితం మాకు దయచేయమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి ఈరోజు వాక్యం చూస్తే తగ్గించుకొనుట అన్న అంశం మీద మాటలు మనం చూద్దాం. మొదటగా వాక్యంలోకి వెళదామండి. ఎందుకంటే వాక్యం ధ్యానం చేసుకొని అప్పుడు వాక్య సారాంశంలోకి మనం వెళదాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఎక్కడ చూసుకున్నా, అంటే ఈ 66 పుస్తకాల్లో ఎక్కడ చూసినా పరమతండ్రి చెప్పిన మాట, తన కుమారుడని క్రీస్తు చెప్పిన మాట, పరిశుద్ధాత్మ కాలంలో చెప్పబడిన మాట కూడా అదే. క్రైస్తవులుగా మనం జీవిస్తున్నామంటే తగ్గించుకునే గుణం మనకి ముఖ్యంగా కావాలి. ఆ రోజుల్లో వారు అంత హెచ్చించబడ్డారు అంటే, వారంతా ఆశీర్వదించబడ్డారు అంటే, వారంతా పేరు ప్రతిష్టలు అంటే వారు ఇప్పుడు లేరు, అయినా వారి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారంటే వారు ఎక్కడ కూడా ప్రభువు దగ్గర నటించలేదండి, నిజంగా తగ్గించుకున్నారు. కనుకనే ఈ జీవపు గ్రంథంలో వారి పేర్లు, వారి జీవిత చరిత్రలు మనం ఈరోజు జ్ఞాపకం తెచ్చుకుంటున్నాం పదే పదే పదే. మరి మనల్ని ఎవరు జ్ఞాపకం తెచ్చుకుంటారో నాకు తెలియదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే క్రైస్తవుడిగా మనం కొన్ని కొన్ని విషయాల్లో, ముఖ్యంగా ప్రభు విషయంలో బాగా తగ్గించుకోవాలండి. కానీ అది కేవలము ఈ పుస్తకంలో రాయబడిన మాటల వరకే ఉంటుంది, కానీ చేతల్లో ఎవ్వరు కూడా చూపించలేకపోతున్నారు. కనుకనే వారు కొంతకాలం వికసించిన పువ్వు వలె ఉంటున్నారు, మరి కొంతకాలము వాడిపోయిన పువ్వు వలె వారి జీవితాలు గతించిపోతున్నాయి. జ్ఞాపకం చేసుకోండి. అయితే ఈరోజు వాక్య సందేశము చూద్దాం. అపొస్తలుల కార్యాలు 10వ అధ్యాయంలో, అపొస్తలుల కార్యాలు 10వ అధ్యాయంలో 23 వచనం నుంచి రవారమి 26 వచనాల వరకు మనం అక్కడ గమనించినట్లయితే, అక్కడ ప్రభు యొక్క ప్రథమ శిష్యుడైనటువంటి పేతురు గారి యొక్క పేరు, అలాగే భక్తుడైనటువంటి కొర్నేలు గారి యొక్క ఆ ఆప్యాయత అక్కడ ఆ వాక్యంలో మనకు కనిపిస్తుంది. మరలా చెప్తున్నాను, అపొస్తలుల కార్యాలు 10వ అధ్యాయము 23 నుంచి 26 వచనం చదవండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరునాడు ఆయన ఎక్కడికి వెళ్ళారండి? మరునాడు ఆ ప్రాంతం నుంచి కైసర్ అనే పట్టణంలోకి వెళ్ళారు. అక్కడ ఎవరున్నారు? ఇటలీ సైన్యంలో ఒక శతాధిపతిగా పనిచేస్తున్నటువంటి కొర్నేలు గృహానికి వెళ్ళారు. పేతురు, అతనితో కొంతమంది మనుషులు వారితో కూడా వెళ్ళారు పేతురు గారితో. ఇంతకీ పేతురు గారిని ఎందుకు పిలుస్తారు అంటే, ఆయనకు ఒక స్వప్నం కలిగింది. ఎవరికి? కొర్నేలుకి. ఆ స్వప్నానికి అర్థము చెప్పాలంటే ఆయనకి తెలియలేదు. ఆ అర్థం చెప్పగలిగిన వాడు, ఆ భావాన్ని విప్పగలిగిన వాడు పేతురు ఉన్నాడని మరలా కొర్నేలు దూతకు చెప్పినప్పుడు ఆ కొర్నేలు గారు కొంతమంది సైన్యాన్ని, అంటే ఒక కొంతమంది, ఎక్కువగా కాదండి, ఇద్దరు ముగ్గురిని ఎక్కడ పంపించారు? పేతురు గారు ఉన్న ప్రదేశాన్ని పంపించారు. ఆయన ఒక చర్మకారుడి యొక్క గృహంలో ఉంటున్నప్పుడు అక్కడికి పంపించి ఆ పేతురు గారిని కొర్నేలు దగ్గరికి రప్పించుకున్నాడు. కైసరు వచ్చాడు, బాగానే ఉంది. అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, పేతురు గారు వస్తున్నారు అని తెలుసుకొని కొర్నేలు ఏం చేశాడు? కొంతమంది బంధుమిత్రులను, తన కుటుంబ సభ్యులను పిలిచి అక్కడ పెట్టుకున్నాడు తన ఇంట్లో. ఎప్పుడైతే పేతురు గారు వచ్చారో వెంటనే ఈయన ఏం చేశాడంటే 24వ వచనం 25వ వచనంలో అని అంటాడు కదా, పేతురు గారు ఇంట్లోకి రాగానే కొర్నేలు గారు తన తన్ని ఎదుర్కొని తనకి ఆ పాదాలు పట్టుకొని నమస్కరించాడు. నమస్కరించినప్పుడు పేతురు గారు ఒక మాట అంటాడు, కొర్నేలు నువ్వు లే ముందు, నేను కూడా నరుణ్ణే అని ఆయనతో చెప్పినప్పుడు వెంటనే ఆయన పైకి లేచిపోయాడు. ఇది సారాంశం. ఆ మూడో వచనాల్లో రాయబడిన సారాంశం ఏమిటంటే ఇది. మీకు సారాంశం చెప్పాను, నేను వాక్యం చదవలే, ఎందుకంటే తెలుసు కదా మనందరికీ. కొర్నేలు జీవితం తెలుసు, పేతురు గారు చేసిన ఆ కార్యం తెలుసు, అన్నీ తెలుసు. కనుక మీకు మామూలుగా సారాంశం చెప్పేశాను. ఇక్కడ పేతురు గారు ఏం చేశారు? తగ్గించేసుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ మిమ్మల్ని ఒక సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నాను. పేతురు గారు కాలు మీద పడడానికి లేక పేతురు గారు కాలు పట్టుకోవడానికి పేతురు గారు అర్హుడా కాదా? ఇది ప్రశ్న. అర్హుడా? అర్హుడేగా. ఇప్పుడు ఒక గొప్ప దైవ సేవకుడు మన ఊరికి వచ్చాడు, పోనీ నీ ఇంటికి వచ్చాడు అనుకోండి, చాలా గొప్ప దైవ సేవకుడు. ఆ దైవ సేవకుడు వచ్చిన వెంటనే మనమే, మన గృహస్థులమే వెళ్ళి చాలామంది ఆయన పాదాలకి నమస్కారం పెడతారు. అయితే ఆ దైవ సేవకుడు అర్హుడా అని ఒకసారి ఆలోచిస్తే ఈ భూమి మీద ఎవ్వరు కూడా అర్హుడు కాదు, ఎవరు కాదండి. ఎందుకో తెలుసా? అర్హత కలిగిన వాడు ఒక క్రీస్తే. కానీ ఇక్కడ పేతురు గారు అర్హుడు అని నేను చెప్తున్నాను. ఎలా చెప్తున్నానంటే జాగ్రత్తగా వినండి. ఎందుకు చెప్తున్నాను అంటే పేతురు గారు అర్హుడని, యేసుక్రీస్తు ప్రభువుని నువ్వు చూడలేదు, నేను చూడలేదు. మన తాతలు కానీ మన తండ్రులు కానీ మనకంటే ముందున్న తరం వారు కానీ యేసుక్రీస్తుని చూడలేదు, ఆయనతో మాట్లాడలేదు. ఓకే, అంతే కదా. అంటే ఇది ఎప్పుడు జరిగింది? ఇంచుమించుగా 1924 సంవత్సరాలు క్రితం జరిగిన సంఘటన. అంటే ఎన్ని వందలు దాటిపోయి మన దగ్గర నుంచి అంటే ఇంచుమించుగా 2000 సంవత్సరాలు గడిచిపోయాయి. అంటే మన తాతలు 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 ఎవరు కూడా మన తరం వరకు కూడా క్రీస్తుని చూసిన వారు లేరు, ఆయనతో మాట్లాడిన వారు లేరు. కానీ పేతురు గారే కాదు, ఆనాడు అప్పుడున్న ప్రజలు యేసుక్రీస్తుని ఎంతమంది అయితే చూశారో వారి పాపములన్నీ ఎందుకు క్షమించబడ్డాయో తెలుసా? వారు ఎందుకు స్వస్థపరచబడ్డారో తెలుసా? యేసుక్రీస్తు మొహం చూస్తే చాలండి.
ఆనాడు క్రీస్తుని చూసిన వారు అందరూ కూడా ధన్యులే. ఇప్పుడు పేతురు గారు కూడా ఇంకా ధన్యుడు. ఎందుకు? యేసుక్రీస్తు అంటారు కదా, నీవు బండలాంటి వాడవు, నీ బండ మీద నా ఏం కడతాను, ఆలయం కడతాను, ఇల్లు కడతానని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పేతురు అంటేనే బండ, రాయి, కదిలింపలేని వాడు అని అర్థం. ఒక మాటలో చెప్పు, పేతురు అన్న పదానికి అర్థం ఏంటి? రాయి, కదిలింపలేని వాడు. మరి ఇంత బ్లెస్సింగ్ తీసుకున్న పేతురు కాళ్ళు పట్టుకోవడానికి పేతురు గారు అర్హుడా అంటే నిజంగా అర్హుడే. కానీ ఈయనేమన్నాడు తెలుసా? పేతురు గారు ఏమన్నారు తెలుసా? నిజమే, ఒకనొక టైంలో వారందరూ చేపలు పట్టుకున్నారు, జాలర్లు, ఏమి తెలియలేని అజ్ఞానులు. కానీ క్రీస్తుతో జతపడినప్పుడు తన జీవితమే మారిపోయింది. కనుక ఆయన అర్హుడే. ఎందుకు? క్రీస్తుతో కలిసి క్రీస్తుని చూశాడు, క్రీస్తుతో కలిసి నడిచాడు, క్రీస్తుతో భుజించాడు, క్రీస్తుతో నిద్రపోయాడు, క్రీస్తుతో మాట్లాడాడు, ముఖ్యంగా క్రీస్తుని ముట్టుకున్నాడు. మరి అర్హుడే కదా. కానీ ఇక్కడ ఏమంటాడంటే, కొర్నేలు నువ్వు పైకి లే ముందు, నేను కూడా మనిషినే అంటే ఎంత తగ్గించుకున్నాడో చూడండి ప్రియ సహోదరులారా. ఇది కావాలండి దేవుడికి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంత లోతుగా, ఈరోజు క్రైస్తవులైన వారు ఎవరికి కూడా తగ్గింపు లేదు, ఎవరికి లేదండి. విశ్వాసకు లేదు, సువార్తకు లేదు, సేవకులకు లేదు, సేవకులకు అసలు లేదు. ఖచ్చితంగా చెప్తాను. నేను చాలా క్రితం ఒక దగ్గరకి వాక్యాన్ని పిలిచారండి నన్ను ఒక సంఘంలో. వెళ్ళాను. వెళ్ళేటప్పటికి నాకంటే గొప్పవారు అక్కడ ఉన్నవారు కాదంటలే, నాకంటే బాగా అనుభవం ఉన్నవారు కూడా ఉన్నారు, నాకంటే అనుభవం లేని వారు ఉన్నారు. నన్ను డైస్ మీద పిలిచారు. వెళ్ళాను, వాళ్ళ పక్కన కూర్చున్నాను. వాళ్ళందరికీ నేను సెకండ్ ఇచ్చాను, వారు కూడా నాకు సెకండ్ ఇచ్చారు. ప్రైజ్లో చెప్పడం బాగానే కూర్చున్నాను. అందులో ఇద్దరు నన్ను గమనిస్తున్నారు, నేను వాళ్ళని గమనిస్తున్నాను. ఏంటంటే వాళ్ళు సూటు కోటు వేసుకొని కూర్చున్నారు. నేను మామూలుగా ఇలాగే వెళ్ళాను, సాధారణంగా వెళ్ళాను, కూర్చున్నాను. వారు నన్ను చూస్తున్నారు, ఏంటి ఈయన పాస్టరా, ఈయన పాస్టరా, పాస్టర్ అయితే అయ్యాడు కానీ నిన్ను ఎందుకు డైస్ మీద పిలిచారు, మేమందరం సూట్ వేసుకుని కూర్చున్నాము, ఈయన సాధారణంగా ఉన్నాడు అని వాళ్ళ మనసులో అభిప్రాయాలు మొదలైపోయాయి అప్పుడే. సరే, వాళ్ళ సమయం వచ్చింది, వారు మాట్లాడవలసిన సమయం వచ్చింది, వారు మాట్లాడారు, కూర్చున్నారు. ఆ తర్వాత నాకు సమయం ఇచ్చారు. వెళ్ళి బైబిల్ తీసి ఒక వచనాన్ని తీసుకొని చెప్పడం ప్రారంభించాను.
ఆ వాక్యం అయిపోయిన తర్వాత ఎవరైతే నన్ను కింద నుంచి పై వరకు చూసి హేళనగా చేశారో వెంటనే వాళ్ళు ఏం చేశారంటే నన్ను కౌగిలించుకున్నారంటే. అప్పుడు అన్నాను, అయ్యా మీరు నాకంటే పెద్దవారు, ఇందులో అనుభవంలో నాకంటే పెద్దవారు, మీరు నన్ను కౌగిలించుకోకూడదండి, మీరు చాలా బాగా చెప్పారు అని నేనే సెకండ్ ఇచ్చాను ఆయనకి. అయ్యా మమ్మల్ని క్షమించండి అంటే వారి మనసులో ఏముంది? హెచ్చింపుతనం ఉంది. ప్రియ సహోదరులను నేను సూటిగా చెప్తున్నాను, ఈరోజు సేవకుడు ఇలా ఉండకూడదండి, నాగలా ఉండకూడదు. వాక్యం మాట పక్కన పెడితే సూటు బూటు వేసుకుని చక్కగా హై పొజిషన్లో ఉండాలి. వారికే విలువ, వారికే విలువ. నీ దగ్గర వాక్యం ఉందా వాక్యం లేదా అనేది ఎవరు చూడట్లేదు ఈరోజు. నువ్వు ఎంత హంగామా ఉన్నావో, హంగామా ఎంత చేస్తున్నావో, ఏ షూట్ వేసుకొచ్చావో, ఏ బూట్ వేసుకొచ్చావో, ఏ డ్రెస్ వేసుకొచ్చావో, ఎలాగొచ్చావో చూస్తున్నారే కానీ మరొకరు చూడట్లేదు. ఇది ప్రభువుకి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. ప్రభు అసలు లెక్క చేయటి వాటిని. అలాగని ప్రతి వారిని నాగలే ఉండమని చెప్పట్లేదు, వారి స్తోమత కొద్దీ ఉండొచ్చు. కానీ ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే తనను తాను నిజంగా తగ్గించుకొని వాక్యం అనే వస్త్రాన్ని ధరించుకోవడం మనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటంటే వాక్యం అనే వస్త్రాన్ని, పరిశుద్ధాత్మ అనే వస్త్రాన్ని మనం ధరించుకొని వెళ్తే అది నీకు అందంగా కనిపించకపోవచ్చు, కానీ చూస్తున్న ప్రభువుకు అందంగా కనిపిస్తారు. ఇక్కడ పేతురు గారు కూడా సాధారణంగా వచ్చాడు. ఆయన కారు మీద పడిన వెంటనే అంటాడు, కొర్నేలు నువ్వు పైకిలే, నేను కూడా నరుణ్ణే, నేను సామాన్యమైన మనుషున్నే అని ఆయన లేపినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. కానీ నేనంటాను, పేతురు గారు కాళ్ళు పట్టుకోవడానికి పేతురు గారు అర్హుడే. ఈరోజు నువ్వు నేను కాదు, నువ్వు నేను కాదండి. అందుకే యాకోబు పత్రికలో ఆయన కూడా క్రీస్తు యొక్క శిష్యుడే. యాకోబు పత్రికలో ఆయన రాసిన 4వ అధ్యాయము 10వ వచనం అంటాడు, తనను తాను తగ్గించుకున్నాడు హెచ్చించబడును. ఈ పాఠం ఎక్కడ నేర్చుకున్నారు వీళ్ళు? సాక్షాత్తు క్రీస్తు చెప్పిన మాటలు వీరు విని నేర్చుకొని వారు బ్రతికినంత కాలం కూడా క్రీస్తు కోసం వారు మరణించే సమయం వచ్చే వరకు కూడా తగ్గింపు కలిగిన జీవితాన్నే ఎంచుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుకనే వారి యొక్క పేర్లు, వారి యొక్క జీవిత చరిత్ర ఈరోజు మనం లేఖనాల్లో చూసుకుంటున్నాం. క్రీస్తు కూడా చెప్పాడు, తగ్గించుకున్నవారు హెచ్చించబడును, హెచ్చించుకున్నవారు తగ్గించబడును. ఇదే మాట తండ్రిని యెహోవా కూడా చెప్పాడు పాత నిబంధనలు. కానీ ఈరోజు క్రైస్తవుడికి, విశ్వాసులకే కానివ్వండి, సేవకులకే కానివ్వండి, సేవకురాలకే కానివ్వండి, సువార్తకులకే కానివ్వండి, తగ్గింపుతనం అసలు లేనే లేదు. సంఘంలో మీరు గమనిస్తారో లేదు, ఒక చక్కగా పాట పాట వచ్చిందనుకోండి, స్త్రీలు కానీ పురుషులు కానీ, ఇంకా వారు సువార్త గాయకులు. వాళ్ళు ఎవరండి? మామూలు గాయకులు కాదు, సువార్త గాయకులు. ఇది ఎవరు పెట్టుకున్నది? మనం పెట్టుకున్నది. అంటే నీ పేరుని నీవే హెచ్చించుకుంటున్నావు. నీకు ఇచ్చిన ఆ యొక్క ఫలాన్ని నువ్వే హెచ్చించుకుంటున్నావు, దేవుడు హెచ్చించట్లేదు. కానీ ప్రియ సహోదరులారా, నేనంటాను, మనకు మనం తగ్గించుకున్నదే దేవుడికి ఇష్టమైన జీవితము, ఇష్టమైన జీవితం. పేతురు గారు పరిశుద్ధాత్మతో నింపబడిన వాడే ఉండి అని అంటాడు, కొర్నేలు, నా పాదములు పట్టుకోవడానికి నేను అర్హుని కాను, కనుక దయచేసి లే, నీవు నేను క్రీస్తు యొక్క పాదాలు పట్టుకొని ఆయనకు మాత్రమే మనం మ్రొక్కాలి అని చెప్పేశాడు సూటిగా. ఎంత గొప్ప తగ్గింపు జీవితం అండి. ఈరోజు క్రైస్తవులందరూ కూడా ఇలాగే జీవిస్తే ఎవరిలో కూడా గర్వం ఉండదు. నేను చూస్తుంటాను, నేనే కాదు మీకు కూడా తెలుసు. ఒక గొప్ప దైవ సేవకుడు ఇంటికి వెళ్ళి బెల్ల కొట్టండి, వస్తాడేమో చూస్తాను నేను. నువ్వేమీ లేని దానివి, ఏమీ లేని వాడివి, నీకు అవసరం వచ్చింది, ప్రార్థన అవసరం వచ్చింది, లేకపోతే ఏదో ఒక సమస్య వచ్చింది, పెద్ద దైవజనుడి ఇంటికి వెళ్ళి బెల్ల కొట్టండి బయటకు వస్తాడేమో చూస్తాను. నో, ఎవరో కానీ రారు. ఖచ్చితంగానండి, ఎవరో కానీ రారు. రారు సరికదా, ఆయన భార్యో లేదంటే వాళ్ళ పిల్లలో లేదంటే అక్కడ పనిచేసిన వాళ్ళు అయ్యగారు పండుకున్నారండి, లేదంటే అయ్యగారు ఇప్పుడు రానని చెప్పమన్నారండి. ఇది సమాధానం. అంటే వాళ్ళు ఏముంది? హెచ్చింపుతనం ఉంది. కానీ బైబిల్ ఏం చెప్తుంది? నువ్వు తగ్గించుకో, నువ్వు ఎప్పుడైతే నిన్ను నీవు తగ్గించుకుంటావో అప్పుడు పరలోక రాజ్యంలో నిన్ను హెచ్చిస్తానన్నాడు ప్రభు. ఇది జ్ఞాపకం చేసుకోవడం ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు జాగ్రత్త. నీ గర్వమే నిన్ను అణసివేస్తుంది.
సామెతల్లో చెప్పినట్లుగా గర్వం వెనకాల మరణం నడుస్తుందంట. ఎప్పుడైతే అహంకారం నీలో చోటు చేసుకుందో వెంటనే నీవు అదే నీ పతనానికి కారణమవుతుంది. అందుకే పరమతండ్రి చెప్తారు కదా, 75 అధ్యాయంలో ఏంటి, 75 అధ్యాయం కీర్తన భాగంలో ఉంటుంది కదా మాట, 5వ వచనం 4-5 వచనాల్లో అహంకారంగా ఉండొద్దని, కొమ్ము పైకి ఎత్తొద్దని, అహంకారంగా ఉండొద్దని అహంకారులకు నేను చెప్తున్నాను అంటాడు. కొమ్ము అంటే ఏంటి? మన శిరస్సు, తల ఇలాగా పైకి గర్వంగా, నేను తప్ప మరొకరు ఎవరు కూడా లేరు, ఒక రకమైన గర్వం వస్తుందండి. కానీ ప్రియ సహోదరులారా, లోకం దృష్టిలో కాదు కానీ ప్రభువు దృష్టిలో ఎవరైతే తనను తాను తగ్గించుకొని జీవితాంతం కూడా బ్రతుకుతారో వారు పరలోక రాజ్యంలో హెచ్చించబడతారని అర్థం. అది ఆ మాటకు అర్థం. ఈ విషయము చదువులేని పామరుడైనటువంటి, జ్ఞానం లేని, అజ్ఞానం అనేటువంటి పేతురు గారు క్రీస్తు దగ్గర నేర్చుకున్నారు కనుకనే ఈరోజు కొన్నేళ్ళు చెప్తున్నారు అదే మాట. కానీ మనం నేర్చుకుంటున్నాం, చదువుకుంటున్నాం, నీలో తగ్గింపు ఉందా? చాలా మందిలో లేదండి ప్రియ సహోదరులారా, లేదు లేదు లేదు. వాళ్ళు విశ్వాసం కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ అహంకారులకు నేను చెబుతున్నాను, అహంకారులుగా ఉండొద్దని కీర్తన భాగంలో పరమ తండ్రి చెప్పిన మాట మనం వినాలి. యేసుక్రీస్తు కూడా చాలాసార్లు తన సువార్త భాగంలో అంటాడు, తనను తగ్గించుకున్నవాడే నా తండ్రి తన రాజ్యంలో హెచ్చిస్తాడు అని చెప్పిన మాట ఈ శిష్యులు విన్నారు కనుకనే అది వారు పాటించారు. ఈ మాట చెప్పేటప్పటికి యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారి అయి లేడు భూమి మీద. ఉన్నాడా? లేడు. సౌలు గారు పౌలుగా మారిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు లేరు భూమి మీద. కానీ చెప్పిన మాట మాత్రం వారిలో నాటుకుపోయింది. ఆ 12 మంది శిష్యులు కూడా తనను తాను తగ్గించుకున్నారు కనుకనే తండ్రి యొక్క సింహాసనం పక్కనే వారికి కూడా ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి 12 మంది ఇశ్రాయేలు గోత్రాల వారికి న్యాయమూర్తులుగా వారు ఉన్నారు పరలోక రాజ్యంలో. దేవుని స్తోత్రం కలుగును కాక. ఇదండి గిఫ్ట్, బహుమానం. ఈ బహుమానం ప్రభు ఇచ్చాడు వాళ్ళకి. మనకి కూడా బహుమానం కావాలి. కానీ నీలో గర్వం పోదు, హేళన మాటలు పోవు, ఒక మనిషిని వేలు పెట్టి చూపించే గుణం పోదు, ఇవేమి పోవు.
దేవునికి మహిమ కలుగును గాక. తగ్గింపుదనం ఈ రోజుల్లో ఎవ్వరికీ లేదండి. మరలా చెప్తున్నాను, నువ్వు తగ్గించుకో, సేవకుడుగా నువ్వు తగ్గించుకో, సేవకురాలుగా నువ్వు తగ్గించుకో, వినయ మనసు కలిగి ఉండు, నటించొద్దు. నీ నటన లోకంలో ఉన్న వాళ్ళకి తెలియదేమో, కానీ చూస్తున్న దేవుడికి వింటున్న దేవుడికి తెలిసిపోద్ది. నటించేవారు ఎప్పుడు కూడా పడిపోతారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈనాటి క్రైస్తవులో పేతురులాంటి నిజమైన గుణం, నిజమైన తగ్గింపు ఉంటే పరమ తండ్రి వారిని ఆ రాజ్యంలో హెచ్చించును గాక. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్. కనుక నీ వస్త్రధారణం ఎలా ఉంది, నీ మేకప్ ఎలా ఉంది అది కాదని చూడు ప్రభు, అది కాదు. నీ గుణం ఎలాగున్నదో చూస్తాడు. నీ గుణగణాలు ఎలా ఉంచుకున్నావో అది పరిశీలిస్తాడు ప్రభు. అది కావాలి. ఇది తెలుసుకున్నవాడు ఎప్పుడు ఎప్పుడు అణిగి మణిగే ఉంటాడు, ఎప్పుడు తనను తాను తగ్గించుకునే ఉంటాడు. దేవుడికి మహిమ కలుగును గాక. క్రీస్తు వారు కూడా చాలాసార్లు ఒక ఉదాహరణ కూడా చెప్పారు. ఒక బంతిలోకి వెళ్ళేటప్పుడు, అంటే ఒక భోజన బంతిలో కూర్చునేటప్పుడు ఎక్కడుండమన్నాడండి? వెనక భాగాన్ని కూర్చోమన్నాడు. కానీ చాలామంది ఎక్కడ కూర్చుంటారు అంటే బాగా డబ్బున్న వాళ్ళు, పేరు కలిగిన వాళ్ళు ఎక్కడ ఉంటారు? ముందు బంతిలో ఉంటారు. ఈ వడ్డించే వాళ్ళు కూడా ముందు వాళ్ళకి వడ్డిస్తారు. ఎందుకు? మీరు ఆగండి అయ్యా, వీళ్ళకి ముందు వడ్డించాలి. ఏ వాళ్ళు గొప్పవారేనా, వీరు పేదవారేనా అంటే వాళ్ళు ఏం చూస్తున్నారు అక్కడ? ప్రభువుని చూడలేదు, వారికి ఉన్న అర్హతను చూస్తున్నారు. ఈరోజు నీ అర్హత కాదయ్యా పరలోక రాజ్యం తీసుకెళ్ళేది, నీలో ఉన్న గుణగణమే పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తారు. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఇక పేతురు మాట్లాడుతున్నాడు, అయ్యా కొర్నేలు, నా కాళ్ళ మీద పడవద్దు, నేను కూడా నీలాంటి వాడిని. ఎందుకంటే నీవు చనిపోతావు, నేను చనిపోతాను. ఇది అసలు మర్మం ఏంటంటే, ఎందుకు పడవద్దునంటే నీవు చనిపోతావు శరీరధారిగా ఉన్నావు కనుక, నేను చనిపోతాను శరీరధారి ఉన్నాను కనుక. నిత్యంగా ఉన్నవాడు, సత్యమైన వాడు, మరణం లేనివాడు, మనల్ని రక్షించిన క్రీస్తు, ఆయనకు మనం లోబడదాం, ఆయనకు మనం సాష్టాంగ నమస్కారం పెడదాం, ఆయనలో మనం తగ్గించుకొని జీవిద్దాం, ఆయన నామాన్ని మాత్రమే హెచ్చిద్దాం అని క్లుప్తంగా చెప్పాడండి ఆ మాటలో. ఇది మర్మం. ప్రియ సహోదరులారా, ఈ మాటలు వింటున్న మీరు నిజంగా ప్రభువా, ఇంతవరకు నేను అహంకారంగా ఉంటే, ఇంతవరకు నేను అవివేకంగా ఉంటే, ఇదిగో నిజమైన తగ్గింపు జీవితం నాకు దయచేసండి అని మనం ప్రార్థన చేసుకోగలిగితే, ప్రియ సహోదరులారా, చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు నీ మీద కనికరము చూపించక మానడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కొంతమంది మనం చూస్తూ ఉంటామండి, ప్రార్థన చేయడం వచ్చిందంటే ఓ ఇంకా వాళ్ళు పట్టుకోలేము మనం. ఒక పాట పాడడం వచ్చిందనుకో పట్టుకోలేము. ఇలాగే దైవకార్యం చేయడం వస్తే వాళ్ళు పట్టుకోలేము. కానీ అన్ని విషయాలు కూడా మితముగా ఉండమంటున్నాడు ప్రభు. అంటే తగ్గించుకొని అలాగున్నప్పుడే లోకానికి నువ్వు ఇష్టంగా ఉంటావు, పరలోకానికి ఇష్టంగా వెళ్తావు. ఇది మర్మం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ప్రియ సహోదరులారా, ఇక్కడి నుంచి అయినా సరే నీలో ఉన్న గర్వాన్ని అణుచుకోండి, నీలో ఉన్న అహంకారాన్ని చంపుకోండి. నిజ మనస్సు కలిగి ప్రభువుకి లోబడి తగ్గించుకునే జీవితం మీరు అనుభవించండి. పరలోకమందున్న తండ్రి మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీకు ఇచ్చిన సంస్థాన్ని సదా దీవించి ఆశీర్వదిస్తారని తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, కృపగల తండ్రి, వందనములు. ఈ సమయంలోని వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. నిజం నాయన అయ్యా, ఒకవేళ తండ్రి మాలో ఎవరికైనా అహంకారం ఉంటే, నిర్లక్ష్యత ఉంటే, అయ్యా తండ్రి తగ్గించుకునే గుణం లేకుండా ఉంటే మమ్మల్ని క్షమించి అయ్యా తండ్రి, ఇక్కడి నుంచైనా తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకొని అయ్యా నీ నామాన్ని హెచ్చిస్తూ నీ కార్యములు చేస్తూ అయ్యా నిన్ను సంతోషపరిచి మేము ఆనందించే భాగ్యం కలుగు చేయమని. లోకంలో మాకేమున్నా ఏమి లేకపోయినా తండ్రి, సమస్తము నీవే అండి తండ్రి. నిన్ను వెంబడించిన అనేక ప్రవక్తలు, అనేక భక్తులు, అనేక సేవకులు ఎలాగైతే నా తండ్రి ఆశీర్వదించబడ్డారో అట్టి ఆశీర్వాదం తండ్రి ఈరోజు మాకును దయచేస్తామని తండ్రి, మాకును నాన్న యొక్క గుణగణాలు దయచేస్తామని సర్వాధికారైన క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు. దయచేసి మరొకసారి చెప్తున్నాను, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకొని మీ సహాయం మాకు అందించండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.